హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి మురుకులను చాలా క్రిస్పీగా, టేస్టీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా తయారు చేసినట్లయితే. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కేజీ కన్నా ఎక్కువగానే బియ్యం పిండి వేసుకొని, ఈ బియ్యం పిండి వచ్చేసి మిల్లులో పట్టించినదైతే చాలా బాగుంటుంది ప్యాకెట్ పిండి కన్నా. murukulu తయారు చేసుకునేటప్పుడు ఎంత పిండినైనా అవలీలుగా తయారు చేసేయవచ్చు, అంత ఈజీగా ఉంటుంది murukulu తయారు చేసుకోవడం. హాఫ్ కేజీకి పైగా బియ్యం పిండి తీసుకొని అందులోకి చిన్న కప్పుతో ఒక కప్పు దాకా శనగపిండి వేసుకోవాలి. బియ్యం పిండి ఒకటైతే మరీ ఎక్కువగా కరకరలాడుతూ వచ్చేస్తాయి murukulu, అందుకని కొంచెం శనగపిండి వేసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే 1.5 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే ఇందులో కొన్ని నల్ల నువ్వులు వేసుకున్నాను. మీ దగ్గర ఉన్నట్లయితే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఎన్ని వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వామును తీసుకొని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కావాలంటే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేడి చేసుకున్న ఆయిల్ని కానీ, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా గీని కానీ వేసుకోవచ్చు. ఈ బియ్యం పిండిలోకి కారం, ఉప్పు అన్నీ కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ murukulu తయారు చేసుకోవడానికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు పిండిని సరిగా కలుపుకోలేక. అలాగే ఈ murukulu ఆయిల్లో ఒత్తుకున్న తర్వాత క్రిస్పీగా కాకుండా మెత్తగా అయిపోతాయని చెప్తూ ఉంటారు. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ తయారు చేసుకున్నట్లయితే murukulu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని పై పైన అలా కలిపేయకుండా ఈ విధంగా మసాజ్ చేస్తూ పిండిని ఒక 5-6 నిమిషాల పాటు కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు మనం చేత్తోనే చాలా సాఫ్ట్గా అయ్యేలా కలుపుకున్నట్లయితే మరి నానబెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇలాంటి 3 హోల్స్ ఉన్న బిల్లని తీసుకొని janthikalu గొట్టంలో వేసుకోవాలి. నేను ఇక్కడైతే janthikalu గొట్టానికి ఆయిల్ అప్లై చేసుకోవట్లేదు. పిండికి పైగా వేసుకుని అప్లై చేసుకున్నాం కాబట్టి janthikalu గొట్టానికి పిండి అతుక్కోదు. పిండి తీసుకుని janthikalu గొట్టంలో ఎంతైతే సరిపోతుందో అంత పిండిని వేసుకోవాలి. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలి. janthikalu గొట్టంలో వేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే చాలా ఈజీగా బయటకు వచ్చేయాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే ఆయిల్లో వేసుకున్నప్పుడు చేతులు నొప్పెడతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్న పిండి ముద్దను వేసుకొని ఆయిల్ కాగిందో ఒకసారి చూసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా మురుకుల గొట్టంతో ఒత్తుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని పైనున్న బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి.
స్టవ్ని కంపల్సరీగా హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేదంటే murukulu చాలా మెత్తగా అయిపోతాయి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే ఈ మురుకుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా అలాగే క్రిస్పీ అయ్యేదాకా వేయించుకోవాలి. ఈ murukulu తయారు చేసుకునేటప్పుడు మెయిన్ టిప్స్ వచ్చేసి ఆయిల్ వేడిగా ఉండాలి, అలాగే పిండిని చాలా బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని murukulu తయారు చేసినట్లయితే murukulu మెత్తగానే వస్తాయి. అందుకని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసి ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి.
కోవాలి.
ఇలా పక్కకు తీసుకున్న తర్వాత వెంటనే వేయకుండా ఒక సెకండ్ పాటు ఆయిల్ని వేడి చేసుకొని తర్వాత వేసుకోవాలి. డైరెక్ట్గా ఒత్తుకోవడానికి చేతులకు హీట్ తగులుతుందన్నట్లయితే ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని ఆ ప్లేట్ పైన murukulu ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. అలాగైతే వేడి చేతులకు తగలకుండా ఉంటుంది. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఎన్ని kgల పిండినైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ మురుకుల్ని. ఈ విధంగా తయారు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 10 to 15 days దాకా నిల్వ ఉంటాయి. పిల్లలకు స్నాక్స్ డబ్బాలో వేసి ఇవ్వడానికి కానీ అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినడానికి కానీ చాలా బాగుంటాయి. బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు హెల్తీగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.